హలో అండి. మీరు ఎగ్ ఆమ్లెట్‌తో చేసిన కర్రీ ఎప్పుడైనా తిన్నారా? అదేంటి ఆమ్లెట్ వేసుకునేది తినటానికి కదా! మళ్ళీ ఆమ్లెట్‌తో చేసిన కర్రీ అంటుందేంటి అని అనుకుంటున్నారా? ఒక్కసారి ఈ ఆమ్లెట్‌తో చేసిన కర్రీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. మళ్ళీ ఎప్పుడన్నా ఇవాళ ఏం కూర చేయమంటారు అని అడిగినప్పుడు, మొన్న చేసావే ఆమ్లెట్‌తో కర్రీ, ఆ కర్రీ మళ్ళీ చేసి పెట్టవా అని ఖచ్చితంగా అడుగుతారు. ఈ కోడిగుడ్లతో ఎన్నో రకాల కూరలు చేసుకోవచ్చు. అందులో ఇది కూడా ఒకటి. ఎప్పుడూ ఒకేలాంటి కూరలు కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసి చూడండి. ఖచ్చితంగా ఇది మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ నచ్చుతుంది. ఇంత బాగా చేసినందుకు మిమ్మల్ని కూడా చాలా మెచ్చుకుంటారు. హలో అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మీ నవీన. ఎలా ఉన్నారు? ఈ రోజు నేను ఎగ్ ఆమ్లెట్‌తో చేసిన కర్రీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. కోడిగుడ్డు పులుసు, కోడిగుడ్డు ఫ్రై, కోడిగుడ్డు కూర ఇలా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. కాకపోతే ఇవాళ నేను చెప్తున్నట్టు ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంది. సో నేనైతే ఈ కర్రీ కోసం 7 ఎగ్స్ అయితే తీసుకున్నాను. అన్నీ తీసుకోవాలని ఏం లేదు, 1, 2, 3 మీ ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 7 ఎగ్స్ తీసుకున్నాను. మనం ఆమ్లెట్కి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో మొత్తం అలా ఆమ్లెట్కి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇందులోనే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ నీట్గా కలిసేలాగా, ఉప్పు వేసుకున్నాం కదా అది మొత్తం కరిగేలాగా, పసుపు కారం వేసాం కదా అవన్నీ నీట్గా ఈక్వల్గా కలిసేలాగా ఇలా కలుపుకోవాలన్నమాట. చూసారా, ఇలా కలుపుకోవాలి. తర్వాత ఇవి మనం ఆమ్లెట్ వేసుకుందాము. ఇక్కడ ఆమ్లెట్ అనేది మనకు మాడకూడదు అనమాట. సో రెండు పక్కల ఈక్వల్గా కాలాలి, కాలితేనే మంచిగా ఉంటుంది. మాడితే మళ్ళీ ఆ టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. సో చూసుకొని మంట తక్కువ పెట్టుకొని ఇలా రెండు వైపులా ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ముందుగానే సాల్ట్, కారం రెండు యాడ్ చేసుకున్నాము, మీరు అది గుర్తుపెట్టుకోండి. తర్వాత మళ్ళీ కూరలో కారం ఉప్పు వేసేటప్పుడు కొంచెం తక్కువే వేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు వేసాం కాబట్టి సరిపోతుంది. కావాలంటే ఒకవేళ మళ్ళీ లాస్ట్లో కొంచెం చూసుకొని టేస్ట్ చూసిన తర్వాత కొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. మీరు మర్చిపోతారేమోనని ముందుగానే నేను గుర్తు చేస్తున్నాను. సో ఇలా రెండు వైపులా ఆయిల్ వేసుకుని ఇలా ఆమ్లెట్స్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ 7 ఎగ్స్ అయితే తీసుకున్నాను కదా, నాకు ఆ 7 ఎగ్స్కు గాను కొంచెం పెద్దగా వేస్తున్నాను కాబట్టి నాకు 4 ఆమ్లెట్స్ అయితే అయ్యాయి. సో మీరు ఎన్నైతే తీసుకుంటారో దాన్ని బట్టి చేసుకోండి. ఆల్రెడీ ఇలా ట్రై చేసిన వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది, కానీ కొత్తగా ట్రై చేస్తున్న వాళ్ళైతే 1, 2 ఎగ్స్ తోటి ఆమ్లెట్స్ తోటి అయితే చేసుకోండి. మీకు మంచిగా కుదిరితే నెక్స్ట్ టైం ఎక్కువ క్వాంటిటీతో చేసుకోవచ్చు. ఇలా నేను వేసుకున్న ఆమ్లెట్స్ అన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పీసెస్తో కర్రీ ఎలా చేసుకోవాలి, కర్రీ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది ఇప్పుడు చూద్దాము. ఇక్కడ నేను ఆనియన్స్ అయితే ఇన్ని తీసుకున్నాను. ఇవి మీడియం సైజ్ అనమాట.
ఈ సీజన్‌లో ఆనియన్స్‌కి అక్కడక్కడ బ్లాక్ కలర్‌లో ఫంగస్‌లా వస్తూ ఉంటుంది. అదంతా నీట్‌గా శుభ్రంగా క్లీన్ చేసి కడుక్కొని ఇలా పీసెస్‌గా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. మీకు నచ్చినట్టు మీరు కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక టమాటాలు అనమాట. టమాటాలు వచ్చేసి ఇక్కడ నేను మీడియం సైజు టమాటాలు 7 తీసుకున్నాను. మా ఇంట్లో మేమందరం కొంచెం కారం ఎక్కువే తింటాము. సో అందువల్ల నేను కారంతో పాటు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. పచ్చిమిర్చి ఇక్కడ నేను 7 తీసుకున్నాను అనమాట. సో అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇవి కూడా పక్కన పెట్టుకున్నాను. ఒక చిన్న అల్లం ముక్క, 5-6 వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చా పచ్చాగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఇక స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో నేను 2 గరిటెల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేవి మాడకుండా దోరగా వేపుకోవాలన్నమాట. చెప్పాను కదా మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువే తింటాము, అందువల్ల పచ్చిమిర్చి ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. కారం తక్కువ తినే వాళ్ళు ఉంటే 2 లేదా 3 వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ నేను ఇంకా ఇందులో ఆనియన్స్ కూడా వేసాను. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కొంచెం ఆనియన్స్ అలా పైకంటే ఆయిల్ కిందకు వచ్చేస్తుంది. ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచుకున్నాం కదా, దాన్ని వేసి దోరగా వేపుకోవాలి. సో ఇలా ఆనియన్స్ మొత్తం ఇలా చక్కగా బ్రౌన్ కలర్, గోల్డెన్ కలర్ లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ టమాటా ముక్కలు కూడా వేసి ఇలా ముక్క మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇక ఇందులో తగినంత పసుపు, తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. మీకు చెప్పాను కదా ఫస్ట్లో సాల్ట్ వేసుకున్నాము, ఇప్పుడైతే చూసి వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆమ్లెట్ ముక్కలన్నీ ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ తక్కువ మంట మీద అలా ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో నేను 2 స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. కారం కూడా చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఫస్ట్లో ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాం కదా, సో దాన్ని బట్టి మీరు ఎంతైతే కారం తినగలరో దానికి తగ్గట్టు వేసుకోండి. ఇక లాస్ట్లో అయితే ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఇంకా లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. సో ఇదనమాట ఎగ్ ఆమ్లెట్తో చేసిన కర్రీ ఇది. మీరు ఇది ఆల్రెడీ చేసి ఉన్నారా లేదంటే చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒకేలాంటి కర్రీస్ కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా ట్రై చేయండి. సో మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, కొత్త కొత్త recipes ఇంకా వస్తూనే ఉంటాయి. వీడియో చివరి వరకు చూడండి, ఎలా ఉన్నది చూసి కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. ఇది ఇవాల్టి video. Thanks for watching. Bye bye.